ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు అన్ని కూడా మీకు ఇచ్చే పరిస్థితికి వచ్చారు అవన్నీ ఇచ్చిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్ని ఈరోజు స్ట్రీమ్ లైన్ చేస్తూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు రోజు మీరందరూ ఇక్కడ సమావేశమైనప్పుడు అనేక విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం ఇప్పుడే ఒక కుటుంబం అయితే మనం మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు మాట్లాడారు ఈ రోజు ఈ ఊర్లో కూడా సర్పంచ్కి ఒక బాధ్యత చెప్తున్నా ఈ ఊర్లో కూడా అమ్మా మీ ఊర్లో నువ్వు సర్పంచ్ బాగా చదువుకున్నావు ఒక ఎస్సీ కుటుంబం అయినా ఎంసీఏ ఎంసీ అయినా ఎంసీఏ చేసింది మాస్టర్ కంప్యూటర్ సైన్స్ చేసింది ఒక బాగా చదువుకున్న అమ్మాయి కానీ మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది ఇప్పుడు మామూలుగా ఒకప్పుడు ఈ కుండేవాళ్ళకు గుర్తుంటుంది ఒక పదహైదు ఇరవై ఏళ్లకు నేను నేనంతా కూడా జనాభా నియంత్రణ కోసం అందరికీ చెప్పాను ఆ రోజు ఊరూరుకు వచ్చే మీటింగ్లు పెట్టి జనాభా పెరుగుతూ ఉంది పెరిగిన జనాభాకు అనుగుణంగా భూమి పెరగలేదు చాలా ఇబ్బందులు వస్తాయి మనం అందరం ఆలోచించి జనాభా నియంత్రణకు పోవాలని చెప్పాం ఇప్పుడు జనాభా నియంత్రణ చేశాం కానీ జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది జనాభా ఎప్పుడు కూడా స్టేబుల్ గా ఉండాలంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ సంతానోత్పత్తి రెండు పాయింట్ ఒకటి ఉండాలి జీవిత కాలంలో కనీసం ఇద్దరు కంటే ఎక్కువ సంతానాన్ని కల్పించే పరిస్థితిలో ఉండాలి ఇప్పుడు అందరూ కూడా ఒకటి పాయింట్ ఆరుకు వచ్చేసారు కొంతమంది ఒకటి పాయింట్ ఐదు అంటే కొంతమంది పిల్లలు ఒకరే అంటున్నారు కొంతమంది ఇంకా బాగా చదువుకుంటే తెలివి ఎక్కువైపోయింది కాబట్టి డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ లెటర్స్ ఎంజాయ్ అంటే ఇద్దరికి ఆదాయం వస్తుంది పిల్లలొద్దు ఎంజాయ్ చేద్దామనే పరిస్థితికి వచ్చారు మీరు కూడా మీ తల్లిదండ్రులు అమారుగా అనుకుంటే మీరు అసలు పుట్టే కాదు ఆ విషయం గుర్తు వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు మనందరి మీద ఒక బాధ్యత ఉంది మళ్ళీ అందరం కూడా ఎవరు కూడా పిల్లల్ని పుట్టించకపోతే మనమంతా చేసే పనులు పుట్టలకో చెట్లకో పని చేయాల్సి వస్తుంది ఆ విషయం అందరూ గుర్తు పెట్టుకోవాలి మీ ఊర్లో కూడా జనాభా మేనేజ్మెంట్ నేను ఇప్పుడు కొత్త స్లోగన్ తీసుకుంది పాపులేషన్ మేనేజ్మెంట్ అన్నాను మొన్నే మీరు చూశారు రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు మాట్లాడుతూ తెగ బాధపడిపోతున్నాడు మా దేశం అంతా జనాభా తగ్గిపోయింది ఈ జనాభా తగ్గిపోతే రేపు ఈ ముసలవాన్లు చూసుకోవడానికి కూడా మనుషులు దొరకరు కాబట్టి అందరూ కూడా జనాభాను పెంచమని చెప్పే పరిస్థితికి వచ్చాడు ఇది మన దేశానికి మన రాష్ట్రానికే కాదు ప్రపంచానికి మొత్తానికి ఒక సమస్యగా తయారైంది చైనాలో జపాన్లో యూరోప్ లో ఇంకా చాలా దేశాల్లో జనాభా తగ్గిపోతా ఉంది ముసలి వాళ్ళు పెరుగుతున్నారు కుర్రవాళ్ళు తగ్గిపోయే పరిస్థితికి వచ్చారు నేను అందుకే మీ సర్పంచ్ కి ఎంట్రస్ట్ చేస్తున్నా ఇప్పటి నుంచి డబ్బులు అడిగావు అవన్నీ చేస్తాను రేపటి నుంచి నేను అడగబోయేది మీ ఊర్లో జనాభా పాపులేషన్ మేనేజ్మెంట్ మీద ఇంటింటికి వెళ్ళి వాళ్ళని కూడా ఎక్కువగా చెప్పి ఎక్కువ మంది జనాభా నియంత్రణ చేసే బాధ్యత ప్రోత్సహించే బాధ్యత సర్పంచ్ కి అప్ప చెప్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏమమ్మా మీకు అర్థమైందా మీ అందరికి మగవాళ్ళకి అర్థమైందా ఎక్కువ ఆడబిడ్డలకు పని చెప్పకుండా మీరు పనిచేసి పిల్లలు కూడా మేనేజ్ చేయడం అందరూ ఆలోచించుకోవాలి అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకొని ఈ ఐదేళ్లలో మనం కానీ ఈ పని కానీ చేయకపోతే మళ్ళా మనం చెప్పినా కూడా మన వాళ్ళు వినే పరిస్థితులు ఉండరు పరిస్థితులు చేయిజారిపోతాయి జారిపోతాయి చేయిజారిపోతే మళ్ళా చాలా సమస్యలు వస్తాయి ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రపంచంలోనే మనకు ఒక అడ్వాంటేజ్ ఉంది ఐటీ నేను ఒకసారి ప్రమోట్ చేశాను ఈ రోజు ఇద్దరిని మాట్లాడితే ఆడబిడ్డలు ఇద్దరు ఒక ఆవిడ పిహెచ్ చేసింది ఒక ఆవిడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది అది ఇరవై ఐదేళ్లకు మునుపు నేను ప్రారంభించిన యజ్ఞం ఆ ఫలితాలే ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలు వచ్చాయి దానివల్ల ఈరోజు హైదరాబాద్ లో నాలెడ్జ్ ఎకానమీలో మనం నెంబర్ వన్ గా తయారయ్యే పరిస్థితికి వచ్చాం మామూలుగా కాదు ఆస్తుల విలువ పెరిగింది ఉపాధి అవకాశాలు వచ్చాయి అక్కడి నుంచి విదేశాలకు వెళ్లారు దేశంలోనే తలసరి ఆదాయం ఎక్కువ ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దానికి కారణం ఆ రోజు నేనేసిన ఫౌండేషన్